Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి దొరబాబు పక్కన పెళ్లి మండపంలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో సిద్ధు తులసిని చూస్తాడు. మండపంలో తులసి కూర్చుందేంటి? తులసి మెడలో ఆల్రెడీ నేను తాళి కట్టాను కదా, అయినా తులసి దొరబాబుతో పెళ్లికి ఎలా సిద్ధమైంది అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు. తులసి భర్తను నేను, తులసి మెడలో నేను తాళి కట్టేశానని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ముందు ఈ విషయం గురించి తులసితో చెప్దామనుకున్నాను, కానీ తులసి మండపంలో ఉంది. తులసికి చెప్పడం కుదరదు కాబట్టి అందరిలో చెప్తే తులసి కోప్పడుతుందా అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. అక్క, పెళ్ళంటే ఎవరైనా ముందు భయపడతారు, కానీ తరువాత లైఫ్ అంతా బాగుంటుందక్క, ఏడవకక్క అని చెప్పి జాను తులసికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్ వచ్చి విశ్వాని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటుంది. ఇదేంటి గుడికి అంబులెన్స్ వచ్చింది అని చెప్పి మండపంలో ఉన్న వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరో ఒక అబ్బాయి కొలనులో పడ్డాడంట. ఆ అబ్బాయిని కొలంలో నుంచి బయటకు తీశారు, స్పృహలో లేడంట, అందుకే హాస్పిటల్కు తీసుకెళ్తున్నారు, అంబులెన్స్ అందుకే వచ్చింది అని చెప్పి మండపంలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరో పాపం కొలనులో పడ్డది అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక దొరబాబు పక్కన కూర్చున్న తులసిని చూసి దొరబాబు సంతోషపడుతూ ఉంటాడు. ఈ పెళ్లి ఆపటానికి ఆ సిద్ధుగాడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ వాడి వల్ల కాలేదని వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పి దొరబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులకి ఆ స్వామికి మన తులసిపై కటాక్షం కలిగింది, అందుకే అమ్మాయి పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరిపిస్తున్నారండి అని చెప్పి లక్ష్మి సేనయ్యకు చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు టెన్షన్ పడుతూ ఈ విషయాన్ని అసలు ఇప్పుడు అందరికీ ఎలా చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ, అయ్యా అమ్మాయి తలపై జీలకర్ర బెల్లం పెట్టు అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ తులసి, నువ్వు కూడా అబ్బాయి పెట్టిన తర్వాత అబ్బాయి తలపై జీలకర్ర బెల్లం పెట్టు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక దొరబాబు తులసి తలపై జీలకర్ర బెల్లం పెట్టబోతూ ఉండగా ఆగండి అని చెప్పి పంతులు గారు పిలుస్తూ ఉంటారు. అందరూ కూడా షాకింగ్గా పంతులు గారి వైపు చూస్తూ ఉంటారు. ఏం జరిగింది పంతులు గారు, ఎందుకు ఈ పెళ్ళి ఆపమన్నారు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. గుడిలో గోదా కళ్యాణం ఉంది, గోదా కళ్యాణం పూర్తవ్వక ముందు ఇక్కడ పెళ్ళెలా చేస్తారు, అలా చేయటం కరెక్ట్ కాదు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అంతేకాదు, గోదా కళ్యాణానికి తీసుకొచ్చిన మంగళసూత్రం కనిపించట్లేదు. మంగళసూత్రం దొరికిన తరువాత స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత మీరు మీ కళ్యాణం చేసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అవును, అందరూ కలిసి ముందు మంగళసూత్రాన్ని వెతకండి అని చెప్పి బసవరాజు మునుస్వామి చెప్తూ ఉంటారు.
దేవుడా, కాసేపటి వరకైతే ఈ పెళ్లిని వాయిదా వేశావు, ఇక తరువాత భారమంతా కూడా నువ్వే చూసుకోవాలయ్యా అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ పెళ్లి వాయిదా పడింది కాబట్టి ఈ సమయంలో ముందు తులసికి తన మెడలో తాళి కట్టింది నేనేనని చెప్పాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక కీర్తి సిద్ధు దగ్గరకు వెళ్ళి మంగళసూత్రం మాయమవటం ఏంటి సిద్ధు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ ఏమో నాకు కూడా తెలియదు కీర్తి అని చెప్పి చెప్తూ ఉంటాడు. కీర్తికి తెలిసి అడుగుతుందా తెలియకుండానే నన్ను అడుగుతుందా అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కీర్తి సిద్ధు మాట్లాడుకుంటూ ఉంటే తులసి చూస్తుంది. నా మెడలో సిద్ధు తాళి కట్టి ఉంటాడా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను ప్రేమిస్తున్నానని వెంట పడింది సిద్ధువే కాబట్టి ఖచ్చితంగా సిద్ధువే నా మెడలో తాళి కట్టి ఉంటాడు అని చెప్పి తులసి మనసులో అనుకొని సిద్ధు దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి పక్కకు వెళ్తుంది. సిద్ధుని కూడా పక్కకు రమ్మని చెప్పి మెసేజ్ చేస్తుంది. ఇక సిద్ధు తులసి చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. ఏంటి తులసి మెసేజ్ చేశావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, నువ్వు నిజం చెప్తావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నేనే నీతో ఒక విషయం మాట్లాడాలనుకున్నాను తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటి ఆ విషయం అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి అది అది నువ్వు కోప్పడొద్దు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటో ఏం చేశావో ముందు చెప్పు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. నీ మెడలో తాళి ఉంది కదా, ఆ తాళిని నేనే కట్టాను తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే తులసి షాక్ అవుతుంది. సిద్ధు తులసి మాట్లాడుకుంటున్నారని చెప్పి చాటుగా ఉండి దొరబాబు ఏం మాట్లాడుకుంటున్నారా వినాలని చెప్పి చూస్తూ ఉంటాడు. అప్పుడు నీ మెడలో తాళి కట్టింది నేనే అని చెప్పి సిద్ధు చెప్పటాన్ని దొరబాబు వింటాడు. ఓరి దుర్మార్గుడా, నాకు కాబోయే భార్య మెడలో నువ్వెలా తాళి కడతావురా అని చెప్పి సిద్ధుని దొరబాబు కొడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకు బాబు సిద్ధుని కొడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ దుర్మార్గుడు ఏం చేసిండో తెలుసా, ఏం చేసిండో తెలుసా అని చెప్పి దొరబాబు అంటూ ఉంటాడు. ఏం చేశాడో ముందు చెప్పు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు కాబోయే భార్య మెడలో ఈ సిద్ధు నాకంటే ముందే తాళి కట్టేశాడు అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అందరూ కూడా షాక్ అవుతారు. అమ్మా తులసి, నీ మెడలో తాళి ఉందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ విషయం గురించే ఇందాకల నుంచి నీతో మాట్లాడాలన్నాను, నువ్వు పెళ్ళైపోయిన తర్వాత మాట్లాడుకుందామన్నావు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. మా చెల్లెలకి మేము మంచి సంబంధం చూస్తే నువ్వెలా మా చెల్లెల మెడలో తాళి కడతావురా అని చెప్పి సంతోష్ హరీష్ సిద్ధుని కొడుతూ ఉంటారు. హరీష్ మా అన్నయ్యను కొట్టకు అని చెప్పి కీర్తి వచ్చి అడ్డుపడుతూ ఉంటుంది. మీ అన్నయ్యను కొట్టడం కాదు, చంపి పారేయాలి. మా చెల్లెలు తులసి కోసమని అమెరికా సంబంధం తీసుకొచ్చాము, మా చెల్లెలి సంబంధాన్ని మీ అన్నయ్యే చెడగొట్టాడు అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు.
సిద్ధు, నువ్వు తులసి మెడలో తాళి కట్టలేదని చెప్పు సిద్ధు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. తులసి మెడలో నేనే తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఎందుకు సిద్ధు అబద్ధం చెప్తున్నావు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నేను అబద్ధం చెప్పట్లేదు కీర్తి, అమ్మవారి తాళి కనిపించట్లేదని అంతా వెతుకుతున్నారు కదా, ఆ అమ్మవారి తాళిని నేనే తులసి మెడలో కట్టాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటే ఆ మాటను బసవరాజు వింటాడు. వెంటనే సిద్ధు దగ్గరకు వచ్చి సిద్ధు చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఏంట్రా నువ్వు చేసింది? అమ్మవారి మెడలో పడాల్సిన తాళిని తీసుకొచ్చి ఈ దరిద్రపు జాతకురాలైన తులసి మెడలో కట్టావా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఏడుస్తూ ఉంటే పక్క నుండి లక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది. అన్నయ్య గారు, నా కూతుర్ని అలా మాట్లాడకండి అని చెప్పి లక్ష్మి బసవరాజుకి చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా నీకు అన్నయ్య గారు? పాపంలే మా కూతురు అత్తమామలని చెప్పి మీకు గౌరవం ఇస్తుంటే మీరు ఏం చేశారు? మీ కూతురు తులసి మా అబ్బాయిని వల్ల వేసుకుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మా అమ్మాయి తప్పేం లేదు అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకొకసారి అన్నయ్య గారని పిలవకండి, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి బావగారు ఇదంతా? మా అమ్మాయి కనిష్క మెడలో కట్టాల్సిన తాళిని సిద్ధు ఆ అమ్మాయి మెడలో కట్టడం ఏంటి అని చెప్పి మునిస్వామి అడుగుతూ ఉంటాడు. ఏదో సిద్ధుకి తెలియక కట్టినట్టున్నాడు బావగారు, మీరు ఆ విషయాన్ని పట్టించుకోకండి. ఎవరు అవునన్నా కాదన్నా కనిష్కనే మా ఇంటి కోడలు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కాదు నాన్న, ఎవరు అవునన్నా కాదన్నా మన ఇంటి కోడలు తులసి, నా భార్య తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నిన్ను తమ్ముడు అని నోరారా పిలిచాను, నువ్వు కూడా అక్క అని నోరారా పిలిచావు. నిజంగా మన ఇద్దరి మధ్య రక్త సంబంధం లేకపోయినా ప్రేమ బంధం ఉందనుకున్నాను, కానీ నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావనుకోలేదు సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అక్క, మీ కూతురు జీవితాన్ని నేను నాశనం చేయలేదు, మీ కూతురు భవిష్యత్తు బాగుండాలని ఇలా చేశాను అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా వీడితో మాటలేంటి అత్తయ్య, వీడిని చంపి పారేద్దాం అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. ఇక దొరబాబు సిద్ధుని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడు సిద్ధు దొరబాబు చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఏంట్రా నువ్వు కూడా నన్ను కొడతావా? తులసి అన్నయ్యలు నన్ను కొట్టారంటే సరే, తులసి అన్నయ్యలు కాబట్టి కొట్టారని ఊరుకుంటాను, నువ్వు కొడుతుంటే చూస్తూ ఊరుకుంటానా? నీ గురించి అందరికీ చెప్పమంటావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. వీడు నా బండారం అంతా బయట పెట్టేస్తే గుళ్ళో అందరూ కలిసి నన్ను కొట్టేస్తారు అని చెప్పి దొరబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. బాబు, మేము ఏం తప్పు చేశామనయ్యా, మాకు ఇలాంటి శిక్ష విధించావు? మా కూతురు మెడలో తాళి కట్టావు, మా కూతురు పెళ్లి చెడగొట్టావు. ఇప్పుడు మా కూతుర్ని మీ నాన్న మీ ఇంటి కోడలు కాదు అంటున్నారు. ఇప్పుడు మా కూతురు పరిస్థితి ఏంటయ్యా అని సేనయ్య ఏడుస్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, మీరు బాధపడకండి, ఎవరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. కోనేటిలో పడ్డ స్వామివారి విగ్రహాన్ని తీసుకొచ్చి నాకు మంచి చేశావనుకున్నాను, కానీ నాకు తెలియకుండా నా మెడలో తాళి కట్టి నన్ను మోసం చేశావు అని చెప్పి తులసి సిద్ధుని అంటూ ఉంటుంది. తులసి, నిన్ను మోసం చేయలేదు. ఈ పెళ్లి వద్దని చెప్పి నేను ఎన్నోసార్లు నీకు చెప్పి చూశాను. కానీ నీ తల్లిదండ్రుల సంతోషం కోసం ఈ పెళ్లి చేసుకుంటా అన్నావు. అందుకే నువ్వు నా మాట వినట్లేదు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో నీ మెడలో తాళి కట్టాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే నాకు చెప్పకుండా నా పర్మిషన్ లేకుండా నా మెడలో తాళి కట్టడం తప్పు సిద్ధు అని చెప్పి తులసి సిద్ధు చంపలు చంపలు కొడుతూ ఉంటుంది. అప్పుడు నీలిమ వచ్చి, ఏయ్ మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏంటి, నా మరిది సిద్ధుని కొడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సిద్ధు చేసింది ఏంటో కూడా తెలిసి సిద్ధుకి సపోర్ట్ చేస్తున్నారా మీరు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మా సిద్ధు చేసింది తప్పు కాదు, ఇంకా మీ కుటుంబానికి మంచి చేశాడు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఏంటి మీ సిద్ధు చేసిన గొప్ప అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మీ తులసిని పెళ్లి చేసుకోవడానికి వచ్చాడే ఈ నరేష్, ఈ నరేష్ అసలు పేరు దొరబాబు. వీడు అమ్మాయిలను తీసుకెళ్లి దుబాయ్లో అమ్మేస్తూ ఉంటాడు. వీడికి ఇది మొదటి పెళ్లి కాదు, ఈ వంతున ఇరవై పెళ్లిళ్ళు చేసుకున్నాడు. అన్ని విషయాలు కూడా మా సిద్ధు తులసికి చెప్పాడు. ప్రూఫ్స్తో సహా తులసి ముందు వాడేంటో చూపించాడు. అయినా కూడా తులసి మీ అందరి సంతోషం కోసం వాడు దుర్మార్గుడైన వాడిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డది. తులసి జీవితం బాగుండాలి, తులసి నేను చెప్పిన మాట వినట్లేదు, తన తల్లిదండ్రుల కోసం ఈ పెళ్లి చేసుకుంటుంది, ఎలాగైనా సరే ఈ పెళ్లి ఆపాలని మా సిద్ధు మీ తులసి మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు చెప్పండి, మా సిద్ధు చేసింది తప్ప అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. సిద్ధు, మీ వదిన చెప్పేది నిజమా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పంతులు గారు వచ్చి, బసవరాజు గారు మంగళసూత్రం ఎక్కడా దొరకలేదండి, మీకు ఎక్కడైనా దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎక్కడైనా దొరకటమా ఏంటి, మా అబ్బాయి సిద్ధు అదిగో ఆ దరిద్రపు గొట్టు జాతకురాలు తులసి మెడలో తాళిని కట్టాడంట. అమ్మవారి మెడలో పడాల్సిన తాళి ఆ దరిద్రపు గొట్టు జాతకురాలు తులసి మెడలో పడింది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అదేంటి సిద్ధు బాబు, మీకు కావాలంటే మరో తాళిచ్చేదాన్ని కదా, అమ్మవారి మెడలో పడాల్సిన తాళినే మీరు తీసుకోవాల్సి రావటం ఏంటి అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఏందయ్యా పంతులు, ఈ పెళ్లి జరగటం మాకెవరికి ఇష్టం లేక మేం బాధపడుతుంటే నువ్వు ఇలా మాట్లాడతావు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అమ్మవారి మెడలో పడాల్సిన తాళి ఆ అమ్మాయి మెడలో పడ్డదంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి కృప ఆ అమ్మాయిపై ఉంది. మీరెవరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఆ జంట సుఖ సంతోషాలతో ఎప్పటికీ బాగుంటారు. అందరూ కూడా వాళ్ళ ఇరువురిని ఆశీర్వదించండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి తులసి చేతులు పట్టుకొని, సారీ తులసి, నీ పర్మిషన్ లేకుండా నీ మెడలో తాళి కట్టాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.